హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి వెంగనంపల్లి caves దగ్గర ఉన్నాం అనమాట, peapully మండలం. ఇక్కడ మూడు గృహాలు ఉన్నాయని అన్నారన్నమాట. ఏమంటే అవి మొత్తం బూడిపోయినాయి, ఇప్పుడు అయితే ప్రస్తుతానికి ఏం లేవు.
పక్కన ఉంది ఒకటి.
ఒకసారి వీడియో చూడండి, మొత్తం మీకు అర్థమైపోతుంది.
తేడా చిన్న చిన్న ఉంది చూడు, అదేనా? చిన్న ఉంది కదా.
లోపల. వా, ఈడ ఏం లేదు, ఏం లేదు ఈడ.
అదే ఇక్కడ లేదు.
పోయేకి లేదు ఈడ. ఇదే ఎండు లేదు ఈడ పోయేకి.
ఎక్కడ దీంట్లో అంత కవర్లు ఉన్నాయి.
ఇక్కడైతే గృహ ఉండేది అనమాట. ఏమంటే పైనుంచి రాళ్ళు పడి మొత్తం బూడిపోయింది అనమాట. మంచి దూరం కానీ లేదు ప్లేస్ అయితే.
రాళ్ళు పడినందుకు అంతా బూడిపోయింది, ఏం లేదు ఈడ.
అక్కడే ఉండాలి ఆ పక్క. అరే ఉతికే, ఆ రాయ ఉతుకుద్దాము సరే, ఆ ఉతుకు సరే.
అరా అవుతుకా ఇందా.
ఇక్కడ కాదు, ఫస్ట్ ఎక్కింది సరే.
అవునవునులే.
ఇటు పక్క లేవు, ఇటు పక్క లేవు, ముందరే ఉండేది. ఇటు పక్క ఏం లేవు, కదురు అది ఇక్కడ పక్క.
వదినే, ఈ లోపల మూడు లారీలు తిరిగేంత ప్లేస్ ఉంది.
ఇంత ఉండే అట్లా దయ్యాలు బారుతాను.
అవునులే.
ఇక్కడ చేను మొత్తం మార్చుకుని వచ్చేసాను, అన్ని మార్చుకునే అని దేవకన్యలు ఉంటారు అప్పుడు ఈడ.
అన్ని దయ్యాలే. దేవా.
అవునులే, దేవకన్యలు స్నానం చేస్తుంటే ఏదో బావి ఉందంటాను ఈడ.
దేవకన్యలు ఆడే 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 బాయ్ ఎత్తాడు
బావి అయినది. అవునవునులే, బోర్డు చేసినారు కదా.
బోర్ చేసినారు అది.
తేడా బాయ్.
ఈడ ఉన్నట్టుంది కదా.
ఇది ఉంది ఒకటి.
ఇక్కడ గవి చూడండి ఎంత పెద్ద ఉందో, చాలా పెద్ద ఉందన్నమాట ఇక్కడ గవి వచ్చేసి.
పెద్ద ఉంది కదా. కళ్ళు చూసుకో, కొట్టే కదా. ఇంత వర్షం ఉంది. గుహ పైకి ఉంది ఊరికే అంతే కదా.
ఈ గుహలో గుర్తు పోతారే వరా ఇది.
అదేందో
ఈడ పోతే గుర్తులో పోతారే ఇది గుహ. నిమ్మకాయ గుర్తులో పోతాను చూడు.
ఏముందో కూడా
వానమ్మ
ఏదో వరదు.
దీని తల్లి దండుగున్నాయి.
ఎన్ని ఉన్నాయి ఆడ కింద చూడు. అది ఏంది గుంతనా? అది ఫుడ్ గుంతనేమో కదా అది. ఎరిగినేటి ఉచ్చలు పోసినట్టు.
ఇక్కడ ఓన్లీ గవి మాత్రం ఉందన్నమాట, గృహ అయితే లేదు లోపలికైతే. హై ఫ్రెండ్స్, నా వీడియో అయితే చూసినారు కదా, ఎవరికైనా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కానీ చేసుకోండి అనమాట.
పెద్ద ఉంది కదా.